రారో రంగన్న, రారో రంగన్న, బీరానాయక్ రారో రారో రంగన్న. రాజులు మారినా రాజ్యాలే మారినా, రాజులు మారినా రాజ్యాలే మారినా, మారలేదు మన బతుకులు, మారలేదు మన బతుకులు, తీరలేదు మన బాధ. రారో రంగన్న, బీరానాయక్ రారో రారో రంగన్న.
ఆ ఎల్లన్న, వత్తున్ననే వత్తున్నా. ఏందే ఎల్లన్న? ఏందే ఎల్లన్న, గిప్పుడేమయ్యిందే? ఏందే ఎల్లన్న? ఏందే ఎల్లన్న, గిప్పుడేమయ్యిందే? ఏందే ఎల్ల, పొద్దు పోని సుద్దులేలా చెప్పుతావే ఎల్లన్న? ఏందే ఎల్లన్న, గిప్పుడేమయ్యిందే? ఏందే ఎల్లన్న? ఏందే ఎల్లన్న, లొట్టి మీద కాకి లెక్క ఒక్క తీర మొత్తుకుంటివి, ఏమైంది ఇప్పుడు?
తిట్టినోరు తిరిగేకాళ్ళు ఊరుకోదన్నట్టు నాకేమన్నా తెలిస్తే నీకు చెప్పకుండా నా మనసున పట్టదురా. ఇంతకు మన మల్లన్నేరా? ఒరే మల్లన్న, ఓ మల్లన్న, ఏడవైనీడు? ఇట్లా పిలిస్తే లాభం లేదు, పాటలో పిలుస్తా. రారో రారో మల్లన్న, రాత్రి ఎక్కువైపాయే, రారో మల్లన్న. గొర్రెల మంద కాడనే పొద్దు అవుతున్నది, గొర్రెల మంద కాడనే పొద్దు అవుతున్నది. మాట మాట చెప్పుకుంటూ, మాట మాట చెప్పుకుంటూ మందగాడికి పోదాం. రారో మల్లన్న, రాత్రి ఎక్కువైపో, రారో మల్లన్న.
వస్తున్నా. ఏందే ఎల్లన్న, పిలుపు మీద పిలుపేస్తావు? ఏందే ఎల్లన్న? సంసారం సంతలోన చింతలెక్కువ అయిపోయి, సంసారం సంతలోన చింతలెక్కువ అయిపోయి, బతుకు మీద తీపేమో గింత నన్న రాకపాయ్, బతుకు మీద తీపేమో గింత నన్న రాకపాయ్.
ఇప్పుడు ఏం వచ్చి పడ్డదిరా, అంత పరేషాన్ అవుతున్నావు?
అలుపు సొలుపు లేకుండా పిలుపు మీద పిలుపేస్తావు. ఏందే ఎల్లన్న, ఇప్పుడేమయ్యిందే? ఏందే ఎల్లన్న?
ఓ గింతేనా, నీకు తెలివి లేదురా. మన నిడిగొండ
అలుపు సొలుపు లేకుండా పిలుపు మీద పిలుపేస్తావు. ఏందే ఎల్లన్న, ఇప్పుడేమయ్యిందే? ఏందే ఎల్లన్న? ఏమని చెప్పాలి? నేనేమో గొర్రెకాడికి పోతుని, నా భార్య ఏమో కూలి పనికి పోవట్టే. ఉన్న ఒక కొడుకును ప్రైవేటు బడికి పంపిస్తే వానికి అక్షరం ముక్కొత్తలేదు. ఫీజులు కట్టలేక బతుకు పరేషాన్ అవుతున్నదే. కానీ ఎల్లన్న, నా కొడుకు బతుకు ఎట్లా అవుతుందో అని నాకు మస్తు బాధ ఉన్నదే.
ఓ గింతేనా, నీకు తెలివి లేదురా. మన నిడిగొండ సర్కారు బడి ఉన్నది, నీ కొడుకుని దాంట్లోకి పంపురా, నీ కొడుక్కి తెలివొత్తది, నీ కొడుకు హుషారవుతాడురా. వినరో మల్లన్న, మన స్కూల్, మన బడిలో, మన ఊళ్ళో బడి ఉంది, వినరో మల్లన్న. సర్కారు బడిలోన ఫీజులైతే లేవా, సర్కారు బడిలోన ఫీజులైతే లేవా. మన బడి సార్లందరూ మంచి చదువు చెప్తారు, మన బడి సార్లందరూ మంచి చదువు చెప్తారు. ఇంత మంచి బడి వదిలి, ఇంత మంచి బడి వదిలి ఎక్కడికి పంపుతా? వినరో మల్లన్న, మన ఊర్లో బడి ఉంది, వినరో మల్లన్న.
ఓరి మల్లన్న, మన ఎల్లన్న చెప్పింది కరెక్టురా. సంకన పిల్లలెత్తుకొని అంగడంతా తిరిగినట్టున్నది నీ పద్ధతి. నేను కూడా విన్నా, మన ఊరి బడిలో మధ్యాహ్న భోజనం పెడతారట, కాపీలు పుస్తకాలు కూడా ఇస్తారట, నాటకాలు కూడా వేయిస్తారట, డ్యాన్సులు ఆటపాటలతో పాటు చదువు కూడా బాగా చెప్తారట. ఎంతకైనా మన బడి సూపర్ రా. అవునే ఎల్లన్న, మంచి మాట చెప్పిండు. అవునే మనకేమో తెలివి లేక పొరుగురికి పంపితి, మనకేమో తెలివి లేక పొరుగురికి పంపితి, బతుకునిచ్చే బడికి పంపి, బతుకునిచ్చే బడికి పంపి బాధ్యతగా ఉందా. అవునే ఎల్లన్న, మంచి మాట చెప్పిండు. అవునే ఎల్లన్న.
ఒరే రంగన్న మల్లన్న, సర్కారు బడి అంటే అమ్మఒడి లాంటిదిరా. మన పిల్లగాళ్ళను సర్కారు బడికే పంపాలి. ఇంటికాడ టీవీలు, సెల్ ఫోన్లు ఇయ్యనియ్యవద్దు. ఏమన్నా మీటింగ్లు అయితే పోవాలిరా. మన బల్లె సార్లకు తోడుగా ఉండాలి. ఎంతైనా మన బడి మంచిదిరా. వినరో రంగన్న, ఇక నుండి మనమంతా వినరో రంగన్న. ప్రైవేట్ బడి దండుగా, మన బడే మన పండుగ. ప్రైవేట్ బడి దండుగా, మన బడే మన పండుగ. అందరికీ చెప్పుకుంటూ సంతోషంగా ఉందాము, అందరికీ చెప్పుకుంటూ సంతోషంగా ఉందాము. కాబట్టి నిడిగొండ ప్రజలకు తెలియజేయమనేది ఏమంటే, మన పిల్లగాళ్ళను సర్కార్ బడికే పంపాలి. ప్రైవేట్ బడి వద్దు, సర్కార్ బడి ముద్దు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినుర్రి, సర్కార్ బడి పిల్లలు సత్తగల పిడుగులు. బల్లె సార్లు పాఠాలు చెప్తారు, మనం ఇంటికాడ పట్టించుకోవాలి. ఏమన్నా మీటింగ్లకు రమ్మంటే పోదాం. మన పిల్లల భవిష్యత్తుని బంగారమయం చేసుకుందాం.
అవునే ఎల్లన్న, మాతృభాషలో అర్థమైనట్టు పరాయి భాషలో అర్థం కాదే. మన పిల్లలను సర్కారు బడికి పంపిద్దాం, మాతృభాషలో చదివిద్దాం, మానసికంగా ఎదగనిద్దాం.
అవునే ఎల్లన్న, మా వోనికి ఇంగ్లీష్ వత్తలేదు. రైమ్స్ ఏదో ఒకటి చెప్తారు కానీ దానికి అర్థం ఏంటిరా అంటే నాకు అంటాడు.
అందుకే ఒరే రంగన్న, మల్లన్న, సర్కారు బడి అంటే బట్టి చదువులు కాదట. మంచిగా అర్థమయ్యేటట్టు తెలుగులో కూడా చెప్తారు. స్వేచ్ఛగా ఆడతారు, పాడతారు, నేర్చుకుంటారు.
అవునే ఎల్లన్న, ఈరోజు తెలంగాణ మాతృభాష దినోత్సవం కదా, ఒక పాటనో పద్యమో పాడరాదే.
అన్య భాష పైన అధికారం అబ్బదు, అంతు పట్టదేమి సొంత భాష. మొదలు నేర్వకున్న తుదునెట్లు నేర్చురా, వాస్తవము నార్ల వరి మాట. మధుర మధురమైనది మన భాష కంటేను, చక్కనైన భాష జగతి లేదు. తల్లి పాల కంటే తనయునకే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. Thank you one and all.